January first ఎవరికి తెలుసు? సూర్యుడికి తెలుసా? చంద్రుడికి తెలుసా? మట్టికి, నిప్పుకి, గాలికి, శీతోష్ణానికి ఎవరికి తెలుసు? వేటికి తెలియదు. పోనీ మనిషికి తెలుసా? తెలియదనే చెప్పాలి. అవును, తెలియదు. ఎందుకంటే క్యాలెండర్ చూడకుంటే ఎవరికీ తెలియదు కదా. ఇప్పుడైతే చెప్పొచ్చు క్యాలెండర్కి తెలుసని. జనవరి ఫస్ట్తో ఏమైనా పనులు జరుగుతాయా? అంతకు మునుపు ఏమైనా ముగిసిపోయాయా? ఏమీ ఉండదు. మరి ఎందుకంత ఫీలింగ్? అదే పరానుకరణ. అంటే పరాయి వారిని లేకుంటే ముందు తరం వారిని అనుసరించడం. ఈ పరానుకరణే లేకుంటే మనుష్యుల మధ్య వావివరసలు చెడిపోతాయి, సంస్కృతులు మారిపోతాయి, వంశపరంపరలు కోల్పోబడతాయి. చరిత్ర భవిష్యత్తును సృష్టించలేదు. మనిషి బ్రతుకులో సూర్యోదయాల జాబితాయే వయస్సు. కొన్ని సూర్యోదయాలు కలిస్తే ఒక సంవత్సరం అవుతుంది. ప్రతి సంవత్సరానికి మొదటి సూర్యోదయమే జనవరి ఫస్ట్. సో సూర్యుడికి రోజు తెలుసా లేక భూమికి రోజు తెలుసా అనంటే ఇద్దరి కలయికకి రోజు తెలుసనే చెప్పాలి. అంటే జస్ట్ అబ్స్ట్రాక్ట్, that's all. కానీ మనిషికి గుర్తించే విధానమున్నది చూశారు, అది సూపర్. అదే మనిషి పడే ఇన్ని అగచాట్లకు మూలం. ఒక దగ్గర ముగించి వెంటనే అక్కడే మరొక ప్రారంభాన్ని వెతుక్కోవడం నిజంగా మనిషి లెక్కగట్టి శాసించే తత్వానికి హ్యాట్స్ ఆఫ్. ఒక్క సిప్తో వహ్ తాజ్ అన్నంత థ్రిల్ ఇది. మీరు కూడా అనొచ్చు వహ్ తాజ్ అని. పాత రుచి పలకరించిన ప్రతి క్రొత్త పర్యాయము ఒక కొత్తదనం. అది సంవత్సరం కావచ్చు, దశకం కావచ్చు, శతం కావచ్చు, సహస్రము కావచ్చు, శత సహస్రము కావచ్చు. మనిషి చేసిన ఈ ప్రతి సృష్టి అదేమిటంటే కాలగమనాన్ని సంవత్సరాలతో ముక్కలు చేయడం, వాటికి నామకరణాలు చేయడం గనుక అధ్యయనం చేస్తే జున్నును తేనెను కలిపి జంటి తేనెను చేసుకుని జుర్రినంత మజాగా ఉంటుంది. కాబట్టే అనుకోబడే దేవుని సృష్టిలో అనబడే మనిషి ప్రతి సృష్టి రాజ్యమేలుతోంది.
అందుకే మనిషికి ఎన్ని క్రొత్తదనాలు రుచులు చూసినా అవి పాతబడిపోయిన ప్రతిసారి కొత్తవి కావాలనుకుంటాడు. కొత్తవి దొరకుకుంటే పాత వాటినే కొత్తగా చూపిస్తాడే, అలాంటిదే ఈ కొత్త సంవత్సరం. కొన్ని సూర్యోదయాలయ్యాక అలాంటి ఒక తదుపరి సూర్యోదయాన్ని చూసి కొత్తదనుకుంటాడు. తన గణనకుండే ప్రత్యేకతే అది. జస్ట్ లాఫింగ్ థెరపీ లాంటిదన్నమాట. ప్రతి మృతము ఒక కృతంగా గోచరింప చేసుకోవడమే మనిషి తత్వం. అందుకే అర్థం కాదు వీడు వాడి కృతమా వాడి వీడి కృతమా అని. ఏదేమైనా prosperous new year two thousand twenty four ఇక్కడికి ఇది ముగించి వాళ్ళు కొత్త సంవత్సరాదిలో కలుద్దాం.